కనిపించేవన్నీ షర్ట్ మోడల్ టాప్స్ అండి, చాలా బాగున్నాయి. జీన్స్ మీదకైతే ఇంకా సూపర్గా ఉంటాయి. చాలా కలెక్షనే ఉంది ఇక్కడ. ఇది విశాల్ మార్ట్లో చాలా బాగున్నాయి. ఆఫర్స్ కూడా, రేటు కూడా మరీ ఎక్కువేం కాదండి. క్వాలిటీ విషయానికి వస్తే చాలా సూపర్గా ఉన్నాయి ఇక్కడ. చూడండి, నేనైతే ఫుల్ వీడియో అయితే మా ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. మా వీడియో కానీ మొదటిసారి చూస్తుంటే ముందైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూడండి, ఇవన్నీ sweaters only five hundred rupees మాత్రమే. ఏది కొన్నానో చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఇక్కడ. ఇంకా పైకి వెళ్తే ఇంకా టూ ఫ్లోర్స్ ఉన్నాయి. అక్కడ గ్రోసరీ, అలాగే బెడ్షీట్స్, డెకరేషన్కి సంబంధించినవి, హోమ్ మొత్తంకి సంబంధించినవి ఉన్నాయండి. అవి కూడా చూపిస్తాను, ఎవరు మిస్ అవ్వద్దు, అవన్నీ చూపిస్తాను. చూడండి, ఇవన్నీ చాలా చిన్న చిన్న టాప్స్, చాలా బాగున్నాయి కదా. అసలు డిజైన్స్ కూడా ఎన్ని ఉన్నాయో కదా. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఎవరు మిస్ అవ్వద్దు. మరొక వీడియోలో మిగిలింది చూపిస్తాను.